ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఎవరైతే సమాజంలో ధనవంతులుగా, విద్యావంతులుగా, రాజకీయవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా లేదా మేధావులుగా గుర్తించబడుతున్నారో, ఎవరైతే నిరంతరం తమ గొప్పతనం ప్రదర్శిస్తూ ఉంటారో, ఎవరికైతే తాము గొప్పవాళ్లనే విషయం నిరంతరంగా తమకే గుర్తు వస్తూ ఉందో, వారికి వారి గొప్పతనంతో సమాజం ఇచ్చే గౌరవం తగ్గుతూ పోతుంది. కానీ వారికి ఇతరులకు హాని చేసే శక్తి ఉంటుంది కాబట్టి సమాజం వారికి భయంతో గౌరవం ఇవ్వవచ్చు. వారికి గౌరవం తగ్గడానికి కారణం ఏమిటి అంటే వరుస గెలుపులతో వారిలో పెరుగుతున్న అహంకారం. అంటే చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం సి. అహంకారం అంటే దూకుడు స్వభావం అని మాత్రమే కాదు, అది నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం. అహం బలపడినప్పుడు ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను అంటే ఏబిసి బలపడి డిలోని మరింత బలమైన కోరికలు కోరుకుంటుంది. గెలవడానికి అన్ని రకాల ఆయుధాలు ఉపయోగిస్తుంది. వాటిలో కొన్ని సమాజానికి వ్యతిరేకమైనవి కూడా కావచ్చు. అందుకు కావలసిన ప్రాపంచిక సమాచారం సేకరిస్తుంది. వీటితో డి మరింత బలపడుతుంది లేదా పెరిగిపోతుంది. బిలోని ఆరు అరిషడ్ వర్గాలు అంటే ఆరు చెడు గుణాలు అంటే కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలు పెరిగిపోతూ ఉంటాయి. వారు నిరంతరంగా సమాజం చేత గమనించబడుతూ ఉంటారు కాబట్టి వారు సమాజానికి ఇచ్చే ప్రతిస్పందనలోని లోపాలు లేదా ప్రవర్తన లోపాలు తేలికగా అందరికీ తెలిసిపోతాయి. విశ్వామిత్రుడు తను గొప్పవాడు అనే ఫీలింగ్ కలిగి ఉన్నంత వరకు బ్రహ్మర్షి కాలేకపోయాడు. రాజఋషి అంటే ధ్యానంతో పొందే క్షత్రియ దశ మరియు బ్రహ్మఋషి అంటే బ్రాహ్మణత్వంను కూడా దాటిన దశ. అహంకారం వల్ల అంతర్గత శత్రువులైన కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలే కాదు, బాహ్య శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. వారిలో శాంతి తగ్గుతూ ఉంటుంది. ఎవరైతే తాము గొప్పవాళ్ళనే విషయం మర్చిపోతూ ఉంటారో వారు వారి మంచితనం వల్ల మరింత గొప్పవాళ్లుగా గుర్తించబడతారు. అలా మర్చిపోవడాన్ని వైరాగ్యం అంటాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. అలా తన గొప్పతనాన్ని మర్చిపోవాలంటే తనలోని ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ గొప్పతనపు అహంతో ఏర్పడిన కోరికలను అంటే డిని తిరస్కరిస్తూ పోవాలి. అంటే వైరాగ్యం తెచ్చుకోవాలి. అంటే కాలభైరవుడిని గుర్తు తెచ్చుకోవాలి. అంటే తన మరణంపై లేదా మరణ సమయంపై దృష్టి పెట్టాలి.
కాలభైరవాష్టకం మరియు ఏ కన్ను చూడదనా ఈ విచ్చలవిడి మిడిసిపాటు అనే రెండు పాటల లింకులను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. నేను ఒక పుస్తకంలో ఇది చదివాను. ఒక ధార్మిక గురువుతో ఆ ఊరి ప్రజలు ఇలా అన్నారు, అయ్యా, మన గ్రంథాల మరియు ఆచారాల ప్రకారం ఈమె చేసిన తప్పుకు రాళ్లతో కొట్టి చంపాలి. ఆమె స్వయంగా తన తప్పు ఒప్పుకుంది కూడా, మరి ఏం చేయమంటారు అని. అతను అంటాడు, సరే, మీ గ్రంథాలు ఆచారాలు గొప్పవే, అలాగే చేయండి. కానీ మీలో ఎవరైతే ఆ తప్పును మనసా వాచా కర్మణా చేయలేదో, అంటే ఆ తప్పు గురించి మనసులో అనుకోలేదో, మాటలతో అనలేదో, మరియు చేతుల ద్వారా కూడా చేయలేదో అతను మాత్రమే రాయి విసరాలి అన్నాడు. ఇలాంటి దృశ్యం ఒక తెలుగు సినిమాలో మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనేనా అనే పాట ద్వారా కూడా ఉంది. ఆ పాట లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఆ రోజుల్లో ప్రజలు నిజాయితీ పరులు కాబట్టి అందరూ నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు.